నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గత సోమవారం నుండి ప్రైవేటు స్కూళ్లకు విద్యార్థులు వెళ్ళొద్దని వీడీసీ వారి ఆధ్వర్యంలో విలేజ్ కమిటీ మరియు గ్రామస్తుల ద్వారా వారిని విద్యార్థులను ప్రైవేటు స్కూల్లో పోకుండా ఆపేయడం జరిగింది. దాంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఈరోజు ఈ తూంపల్లి గ్రామంలో మీటింగ్ పెట్టుకొని, పేరెంట్స్ మీటింగ్ పెట్టుకొని సార్ల ద్వారా ఇక్కడ మీటింగ్ జరిగింది. వారు ఈరోజు మాట్లాడిన మాటలను బట్టి ఇక్కడ జరుగుతున్న సౌకర్యాల గురించి మరియు ఇక్కడ జరగలేని ఆ సౌకర్యాల గురించి కూడా ప్రత్యేక అంటే విశదపరిచినట్టు తెలిపారు. ప్రైవేట్ స్కూల్లో ఏముంది, గవర్నమెంట్ స్కూల్లో ఏముంది అనేది వారికి వివరించడం జరిగింది. ఇప్పటి నుండి ఎవ్వరు ప్రైవేట్ స్కూళ్ళకు పోవద్దు, గవర్నమెంట్ స్కూల్నే చదవాలని ఈ యొక్క గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామ ప్రజలు తీర్మానం చేశారు. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలను, ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో పెడుతున్న ఫుడ్డును మరియు జావాను ఇస్తున్న నోట్బుక్స్లు, పుస్తకాల గురించి సార్లు కూడా వివరించారు. మీ పిల్లలు చదివించే బాధ్యత మాది, వారికి ఏదన్నా రాకపోతే ఖచ్చితంగా మమ్మల్ని అడగండి, మేము మీ పిల్లలకు మంచి భవిష్యత్తు తీసుకొస్తామని చెప్పేసి ఇక్కడ మన యొక్క విద్యార్థి ఆ యొక్క ఉపాధ్యాయుడు కూడా తెలియజేయడం జరిగింది. మరియు అదేవిధంగా యూత్ సభ్యులు కూడా రావడం జరిగింది. మేము సార్లకు అందరికీ సహకరిస్తాం, కానీ మా పిల్లల భవిష్యత్తు మీ చేతిలో పెడుతున్నాం, మీరు సక్రమంగా విద్య నేర్పి మా పిల్లల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి యూత్ కూడా మద్దతిస్తూ వారికి కూడా డొనేషన్ చేయడం జరిగింది. T nine news Nizamabad staff reporter M Rajeshwar.
ప్రైవేట్ స్కూల్ పంపించడానికి కారణం అక్కడ వాళ్ళు ఏం చదువుతురా, వాళ్ళు ఏం నూకుతురా మాకు సంబంధం లేదు. ఫస్ట్ నీట్గా మెయింటైన్ చేస్తారు, క్రమశిక్షణ వస్తుంది కదా. తర్వాత మేము చెప్పింది వింటారు, మీరు చెప్పింది వింటారు, అది మా ఆలోచన సార్. తర్వాత మళ్ళీ ఒకటి ఇక్కడ ఎల్కేజీ లేదు అని చెప్పేసి అన్నారు సార్. వాళ్ళకు మీరు ఏం ఏ విధంగా ఇది చేయాలనుకుంటారు అనేది మాకు తెలవాలి. ఎల్కేజీ మొత్తం లేదు కదా. ఇప్పుడు మాకు మెయిన్ ఏంటంటే బేసిక్స్ దగ్గరనే మేము బాగా ఆలోచిస్తున్నాం. తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి ఇక ఈత వచ్చిన చేప పిల్ల ఏమన్నా ఈత అన్నట్టు తర్వాత మేము కూడా గవర్నమెంట్లో ఏమైనా ఆలోచనలే ఉన్నాం. ఫిఫ్త్ క్లాస్ వరకే మా ఆలోచన అంతా మెయిన్.
సార్, విషయం ఏంటంటే మాకు యూకేజీ కంపల్సరీ నడుస్తుంది. ఎల్కేజీ విషయంలో మేము వీడిసి సహకారంతో నడిపిస్తాం.
ఓకే సార్, మేము సహకారం చేయడానికి అక్కడ వేలు వేలు పెడితే ఇప్పుడు మేమంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళం, మేము అందరం డిసైడ్ అయి ఉన్నాం.
ఇది అదే
ఇంకా ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా పిలుచుకున్నాం, అందరం ఒకసారి పిలుచుకున్నాం మళ్ళీ ఒకసారి. ఇంకా ఐదు కాదు పదివేలు ఇరవై వేలు పెట్టుకోవడానికి ఓకే, మన ఊరు డెవలప్ అవుతుంది, ప్లస్ మనకు కూడా మంచి పేరు ఉంటుంది, పిల్లలు కూడా మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నందుకు ఫ్యూచర్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది మాకు. బట్ ఏంటంటే ఎడ్యుకేషన్ ఈ బేసిక్స్ అనేది బాగా ఇంపార్టెంట్ ఉంది సార్ మాకు. ఈ ఎల్కేజీ యూకేజీ నర్సరీ ఇవైతే ఉందో ఇక్కడ కరెక్ట్గా ఇది చేసినాము అనుకో ఫస్ట్ క్లాస్ నుంచి పికప్ అయిపోతారని ఆలోచిస్తున్నాం అంతే.
పద్ధతి లేదు.
మనం కొట్టే విధానం కాదు మాట.
పిల్లలకు ఇంతకుముందు ఏవైతే మన మట్టాలపై కానీ మన కొట్టిర్రు ఆ సార్లు అప్పటి వాళ్ళు, కానీ రూల్స్ అని చేంజ్ అయిపోయినాయి. కాబట్టి మేం పిల్లలకు ప్రేమపూర్వకంగానే చదువు చెప్పాలి. ఏదో కొట్టడం, వాళ్ళకు తిట్టడం అటువంటివి జరిగినాయి. కాబట్టి హాస్టల్లో కానీ లేకుంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో కానీ కాలేజీలలో కానీ పిల్లలు చనిపోయినరు. కాబట్టి ఆ వ్యవస్థను గవర్నమెంట్ తీసేసింది. కాబట్టి మేము ప్రేమపూర్వకంగా పిల్లలకు పాఠాలు బోధించడం జరుగుతుంది.
చదవడం నేర్పిస్తున్నారు సార్ అని చెప్తున్నారు.
సరళ పదాల ద్వారా, చిన్న చిన్న పదాల ద్వారా పిల్లలకు నేర్పియాలి.
అదే అదే విధంగా పిల్లల యొక్క ముఖ్య తల్లిదండ్రుల యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఫిఫ్త్ ప్రైమరీ స్కూల్లో బేసిక్ నేర్చుకుంటారు.
రూల్స్ ప్రకారం తీసుకుంటాం.
ఈ బేసిక్స్ మంచిగా ఉంటేనే హై స్కూల్లో పోయి చదవగలుగుతారు.
అదే
కాబట్టి ఇక్కడ బేసిక్స్ మీరు మంచిగా నేర్పితే పిల్లలు మంచిగా చదువుతారనే ఉద్దేశం, అదే ఉద్దేశం.
తూంపల్లి నుంచి కొండాపూర్కు ఎందుకు ఎక్కిస్తారు బైక్ల మీద తల్లిదండ్రులు? వీడీసీ తీసుకున్న నిర్ణయానికి, హెచ్ఎం గారు తీసుకున్న నిర్ణయానికి నా thanks. నేను చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా ఒక గవర్నమెంట్ స్టూడెంట్నే, నా కొడుకున్న గవర్నమెంట్నే చదివిస్తున్నా. గవర్నమెంట్ అనేది విధానం వేరే లేదు, ప్రైవేటు బట్టి పెట్టే విధానము, దాన్ని మారండి అని హెచ్ఎం గారు తీసుకున్న నిర్ణయానికి నాకు ధన్యవాదాలు.
ప్రైవేటు స్కూల్కు ప్రభుత్వ స్కూళ్ళకు వ్యత్యాసం ఏంది? దాంట్లో ఉన్నది ఏంది, దీంట్లో లేదేంది? అసలు వాళ్ళకు మీరు వివరించారా ముందు?
వివరించిన సార్. అయితే గవర్నమెంట్ స్కూల్ ఇంతగానము అందరూ ఏమనుకుంటారు, మనం మామూలుగా ఇప్పటికి చెప్తున్నాను చూడండి, మాకు అన్నం లేక మధ్యాహ్న భోజనం పెడుతుంది అంటుంది. అది మధ్యాహ్న భోజనం అనేసరికి మనల్ని ఏమంటారు, మాకు అన్నం లేకుండా పోతున్నామా? ఫ్యాషన్ కోసమే, ఫ్యాషన్ వాళ్ళు కనబడేటువంటి ఫ్యాషన్ కలర్స్ ఏదైతే మన ఫ్యాషన్ కనబడుతుందో ఎప్పుడైనా కానీ చూడంగానే మెరుగు కనబడితే ఎంత ఇష్టపడతామో అట్లా ఆకర్షితులు అవుతారు తప్ప ఆకర్షితులు అయ్యే దానికి పోతురు.
ఒక
క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ స్కూల్లో దొరుకుతుంది. క్వాలిటీ బట్టి మైండ్ అనేది ప్రైవేట్లో దొరుకుతుంది. బట్టి విధానం నీకు పిల్లవాడికి వల్లే వేయిస్తారు. బట్టి విధానం మనకు కూడా ఇంతకుముందు నేను చెప్తున్నాను, ఇక్కడ పాకల సార్ ఉంటుండే, ప్రాలరావు సార్ ఉంటుండే. పాకల సారు ఎక్కాలు బట్టి పెట్టుకురావాలంటుండే, కట్టెతోని కొడుతుండే. పాకల రాములు సార్ అంటుండే, ఇక్కడనే ఉంటుండే. బట్టి పెట్టుకొని ఏం చేస్తావో తెలియదు, నువ్వు ఎక్కలు ఇరవై ఎక్కల దగ్గర రావాలా. అది సార్ సిస్టమ్. మొత్తం అడిషన్ చేయాలా, అప్పుడు కూడిక చేయాలా, మళ్ళీ తీసేయాలా. సున్నా సున్నా మధ్యలో పోతున్నట్టు లేదు. ఆల్రెడీ జీపీఎస్ ట్యాగ్ ఉంటుంది. నువ్వు వచ్చినావా తొమ్మిదికి వస్తే తొమ్మిదికి వచ్చినట్టే చూపిస్తుంది. నేను బయట పోయి షేర్ నుండి నేను జీపీఎస్ ఫోన్ కొడతా అంటే నువ్వు బయట ఉన్నావు అని చెప్తుంది. ఏడున్నావో ఆనే చెప్తుంది. నువ్వు లీవ్ ఉంటే లీవే ఉండాలా, స్కూల్కి వచ్చినావంటే స్కూల్లోనే ఉండాలా. స్కూల్కి నువ్వు ఎటు పోయినా కానీ నీ బయట పడుతుంది. వ్యవస్థ అంతా మారింది. మనమే మారతలేం, మనం మారాలా, మన మైండ్ సెట్ మారాలా. ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కు రావాలా. ఉచిత బస్సు కావాలంటాము, ఉచిత హాస్పిటల్ పోమంటే పోము, ఉచిత బడికి రమ్మంటే రాము. ఇవి రెండు కోట్లు ఖర్చు పెడుతుంది గవర్నమెంట్, కానీ మనం వినియోగించుకుంటాం. తప్పేవాడి దగ్గర ఉన్నది గవర్నమెంట్ దగ్గర ఉందా? మన దగ్గరనే ఉంది. మనం వినియోగించుకోవాలా. మనం వినియోగించినప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి వచ్చి సీఎం వచ్చి మనల్ని మీరు పంపిరని చెప్పడు, మీరు వినియోగించుకోరని చెప్పడు. మన చేతుల్లోనే ఉన్నది, ఏది చేయాలన్నా మన చేతుల్లోనే ఉన్నది. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ హెచ్ఎం సార్ ఉన్నాడు, వీడీసీ వీడీసీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, మన ఊ విలేజ్ డెవలప్ అవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళైనా మీరైనా, మీరు వీడీసీ అంటే వాళ్ళు కూడా ఎవరి నుంచో రారు, మీ నుంచే వచ్చిర్రు.
సరే ఇక్కడ కూర్చోండి, ఇద్దరే ఉన్నారు, కూర్చో
మనం కూడా మారాల. అప్పుడు మారినప్పుడే మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతాం. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు మీ పిల్లల్ని ఇక్కడికి పంపించండి. కానీ మీ దగ్గర ఉన్నటువంటి లోపం ఒకటే, మీరు వచ్చి అడగాల. క్వశ్చన్ చేయండి ఆన్సర్ రాదు. నేనైనా సరే సార్ నువ్వు ఇప్పుడు నేను ఉన్నానుకో, మీరు వచ్చి హెడ్ మాస్టర్ ఉంటాడు, ఫలానా సార్ పని చేసుకుంటుండు సార్, స్కూల్కి వస్తలేడు సార్, రండి మీ హక్కు అడగచ్చు, కంప్లీట్ చేయండి ఎక్కడైనా సరే. అది మనం మర్చిపోయి బస్కు ఎక్కిత ఎక్కనిత్తలేరు సార్, బస్కి మీరేందరు ఎక్కని ఎందుకు ఎక్కనియరు, మా ఇష్టం ఉన్నది అడిగి పంపిస్తాం సార్, మీరేం సార్ ఇట్లా చేస్తారు. అది మేము కాదని లేదు, కాకపోతే మన దగ్గర దాన్ని ఉన్నదాన్ని వినియోగించుకుందామని చెప్తున్నా.
చైర్ ఉంది, అది తీసుకోండి మేడం, కూర్చోండి.
నేను నిన్నే అని చెప్పినా కదమ్మా, మీకు ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగా చేద్దాం, మీరు ఎట్లా అనిపిస్తే ఆ విధంగా చేయడానికి రెడీగా ఉన్నాం, ఇక్కడ వర్క్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి మీకు హామీ పత్రం రాసిమంటే రాసిస్తాము, ఏ చేయమంటే అది చేస్తాము. కాకపోతే మేము చేయ మేము చెప్పినది మీరు ఇంటి వద్ద కంపల్సరీ ఫాలో కావాలా, పిల్లలకు చెప్పాలా. అప్పుడే కనీసం అన్నం తినడానికి ఫోన్ ఇచ్చి తినబెడుతురు ఈ రోజుల్లో. అని అన్నం తినాడు సార్, అసలే అన్నం తినాడు, ఫోన్ ఇస్తేనే తింటుండు, లేకపోతే తినని తినాడు సార్. అంటే ఏం చేస్తున్నాం, అలవాటు చేస్తున్నాం మనం పిల్లల్ని. అట్లా అలవాటు చేసినప్పుడు అట్లనే అలవాటు అవుతుంది. మనం ఎట్లా అలవాటు చేస్తే అట్లా అలవాటు అవుతుంది. మన మైండ్ సెట్ కూడా చేంజ్ అవుతుంది. బట్ ఆ ఫోన్ ఇచ్చినామనుకో మన పని మనం చేసుకోవచ్చు, ఇక వాడి పని వాడు ఏమైనా చేసుకోవచ్చు అని అంటున్నాం.
మనం కొద్దిగా మనం చేంజ్ కావాలా మనతో పాటు. నేను ఇంతకుముందు మా స్కూల్ ఇప్పుడు టీచర్ల గురించి చెప్తున్నానమ్మా, చూడాలనుకుంటాం. మీరు ఇంటికాడ కూడా మన పిల్లలను శ్రద్ధగా చూడండి. ప్రైవేట్ అనేసరికి బస్ కాడికి తయారు చేసి పొద్దున్న నాలుగు గంటలకు లేచి తయారు చేసి వాడిని బస్ ఎక్కిస్తారు. గవర్నమెంట్ అనేసరికి నేను చూస్తున్నా కదా ఇక్కడ, ఏ వెళ్ళు అక్కడ నుంచి తీసుకపోరి పొర్రి తీసుకపోరి అని చెప్తున్నారు. అంటే ఎంత నెగ్లిజెన్స్ చూడు. గవర్నమెంట్ అనగానే మన మైండ్ చేంజ్ అయిపోతుంది, మన సిస్టమే. ఎవ్వరు ఎవ్వరు ఏవరమ్మా, ఎవ్వరు మార్చరు. నువ్వేమ ఎవరు ఏమన్నా అనుకోని. ఇప్పుడు ఈడ చదువుకున్న వాళ్ళు అయిన వాళ్ళు లేరా? ఈడ చదివిన వాళ్ళు మన వాళ్ళు రెడ్ జెన్స్ ఎలా చదివిన వాళ్ళు లేరా? రెడ్ జెన్స్ పోతలేరా? అన్నీ పోతురు. మనం పట్టించుకుంటలేం. పట్టించుకున్నప్పుడు గొడ్డల్ని కూడా పట్టించుకోలేము అనుకో, అది తుప్పు బట్టి అది ఏ చెట్టును కొట్టదు, ఏం కొట్టదు. ఇక్కడ కూడా అంతే, మనం కూడా ఏదైనా సరే మనం వినియోగించుకోవాలి. మనం ఇప్పుడు ఊర్లో పోల్చుకుంటాం, ఊర్లో పోల్చుకున్నాడు అసలు పోల్చనే పోల్చద్దు. నేను చెప్తా, పిల్లలను పోల్చకూడదు. మనది ఫస్ట్ నుంచి మన సైకాలజీ ఏంటంటే పక్కులను పోల్చుకుంటాం, పక్కులను పోల్చుకుంటాం.
ప్రైవేట్ అనేది ఒక బట్టి పట్టే విధానము, ప్రైవేట్ అనేది ఒక బట్టి పట్టే విధానము.
అది కూడా వాస్తవమే, బట్టి విధానం ఉంటుంది. మనం ఏంటంటే మన మైండ్ సెట్ అంతా పోల్చుకోవడమే, మనం మన జీవితం అంతా పోల్చుకోవడంతోనే సరిపోతుంది. మీరు ఏ దేశంలో చూడండి పోల్చుకో, ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తితో పోల్చుకో. మనం ఎట్లా అవుతున్నాం, మనం ఏ విధంగా ఏ విధంగా డెవలప్ అవుదాం, ఎట్లా చేద్దాం అనేది చూసుకోవాలి. మన ఇండియా సైకాలజీ ప్రకారం పక్కులను పోల్చుకుంటే మా పక్కోడు చదువుతున్న పిల్లవాడు మా వాడు చదువుతలేడు, అబ్బాయి వీడు ఏం చదువుతాడు, మొత్తం గాలి అయింది సార్, గవర్నమెంట్ పోగానే గాలి అయింది సార్ అని చెప్తాం. ఎందుకు అవుతుంది మరి? ఎందుకు ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, స్వేచ్ఛ వాతావరణంలో ఎక్కడ నేర్చుకుంటారు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కొట్టుడు, పనిష్మెంట్ ఇచ్చుడు మన దగ్గర మనం చూసినాం, సార్ మాకు కోల్దనం ఎక్కించిండు మా సార్, అందుకే ఇంతగానో బాగా చదివినాం సార్, మీరు ఏం కోల్దనం ఎక్కిస్తలేరు, ఏం ఎక్కిస్తలేరు, పనిష్మెంట్ ఇస్తలేరు మా పిల్లవాడికి అని చెప్తున్నారు. అది లేదు, ఆ వ్యవస్థ లేదు. నువ్వు కోల్దనం కానీ పనిష్మెంట్ కానీ ఇచ్చినావు అనుకో, రేపు మనం జైలుకు పోవాలా. నువ్వు పేరెంట్ యాజ్ ఏ పేరెంట్గా కూడా నేను చదివిపి నా కొడుకును పని చేపిస్తా, ఇంటికాన్నే ఉంచుకుంటా, డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది.
డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది, డిస్టర్బ్ అవుతుంది.
డిఫరెంట్ కొడుతుంది కదా. ఆ, మరి డిఫరెంట్ ఉంటుంది కదా.
మీరు అంత పుడతా ఇప్పుడు సార్లుండి అందరు సార్లుండి మంచిగా చెప్తా అంటే ఇంత దూరం నుంచి అంత దూరం పంపాల్సిన అవసరం మాకేముంటదన్నా?
లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు కొత్త మేడంలు వచ్చారు, వాళ్ళతో కూడా మీకు వినిపిస్తా, మాట్లాడిపిస్తా, వాళ్ళని అడగచ్చు. హెచ్ఎం సార్ ఉన్నాడు, ఇప్పుడు వీ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా మీకు ఇప్పుడు అందరికి నచ్చలేదు అనుకోవాలన్నా, మనకి వీళ్ళు సార్ సరిగా అనిపిస్తలేదంటే అందరం కలిసి తీసేయచ్చు, మన మన చేతిలో పని.
అంతే.
మీ మీద భరోసాతోటి పంపిస్తాం సార్, పంపించమని అయితే అంటలేము, హండ్రెడ్ పర్సెంట్
ఓ సార్ అన్న కూడా చెప్పినాం కదా, హయ్యర్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు మండలం ఏడన్నా ఉండని మనకు వాళ్ళకు ఇప్పుడు మనం ఆడ పదివేలు
నేను చెప్తున్నాను, నేను
పైసలు ఎక్కువ పెడదాము, ఇద్దాము, ఇస్తలేమా?
ఇరవై వేలు ఇస్తున్నాం, ఆడ పదివేలు ఇరవై వేలు ఇస్తున్నాం, ఆడ పదివేలు ఇద్దాం కదా ఈడ.
అవును, మేము కూడా అదే అంటున్నాం.
మరి అదే అంటున్నాం మరి, అందుకే ఆ అట్లా అందే మనం అనేది హయ్యర్
మరి పైసలకు మేము వెనకొచ్చేదేం లేదు, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా.
మంచోళ్ళని చూసి పెట్టుకోండి, కొన్ని ఎక్కిస్తే అయిపోయాయి.
ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు మండలం ఏడన్నా ఉండని మనం తప్పించుకుందాం. సార్లకు సహకరిస్తే వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు, అంతే కదా.
అదే మరి ఒక్కోళ్ళు ఒక్కో రకంగా అంటే కుదరదు
ఇప్పుడు ఆడ పది ఇరవై వేలు పెట్టే బదులు ఒక్కొక్కళ్ళకు ఇప్పుడు పదివేలు ఇచ్చి పెట్టుకుందాం కదా, ఏమవుతుంది
అన్న. పదివేలు ఎక్కడ తీసుకుంటారన్న? ఇరవై వేలు ఇరవై ఐదు వేలు కడుతున్నాము,
అట్లా మాట నేను అనేది అలా సగమన్న కట్టిద్దాం కదా, ఏమవుతుంది? మన పిల్లల భవిష్యత్తు కోసం చేద్దాం అన్నప్పుడు ఎలా?
కడదాము. అన్ని యూనిఫామ్ ఉండాలి, షూ ఉండాలి, కొంచెం వాళ్ళు కూడా డిగ్నిఫైడ్ గా రావాలి స్కూల్ కి.
అయితే మనం అట్లా ఆలోచించినామా? నేను అందుకే ఒక క్వశ్చన్ ఏమని అడిగినా, మన పిల్లలు వచ్చి ఇప్పుడు ఉన్న పిల్లలకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ తల్లిదండ్రులను అడగండి సార్ అని చెప్పి అన్నా. ఇప్పుడు ఇప్పుడు సార్ క్వశ్చన్ వేసిండు ఏమని, ఇప్పుడు మీరు డ్రెస్సులు అంటుర్రు, మీరు మేము ఇస్తాం కానీ మేము గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి కదా, మేము ఎందుకు ఇవ్వాలని అనుకుని వాళ్ళని అడుగుతారు, వాళ్ళని అడుగుతారు
ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఇక్కడ
వాళ్ళకి పర్మిషన్
సార్, వాళ్ళని అడుగుతారు కదా, అట్లా అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటారు.
ప్రైవేట్ అయిందని చెప్పాలా?
ఇప్పుడే కాదు ఫస్ట్.
దాని దాని.
కలపాలా? అన్నం కలిపేలా? ఏ కూర తేవరా? ఏ ఆనంద్, ఏ రే కూరరా, రే కూర అద్దా, కూర అద్దా? ఇందా. కింది కంగు, కింది కంగులు.
అంటే ఏదో పేరు అన్నట్టు ఇలా లేకపోతే ఇది అంతే మనం గుంజుకుంటే మనది ఏమో గుంజుకుంటారు అన్నట్టు. ఎయిట్ థర్టీకి వస్తున్నాం సార్, ఎయిట్ థర్టీకి వచ్చి ఫోర్.